అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్ల పెండింగ్ బకాయిల చెల్లింపులకు ఎట్టకేలకు మోక్షం అయితే లభించింది. సిఎఫ్ఎంఎస్ ద్వారా ఉద్యోగుల ఖాతాలకు జమ అయితే అవుతున్నాయి. ఉద్యోగులకు వరుసగా శుభవార్తలు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఒంగోలు జిల్లాకు సంబంధించి 2024-25 విద్యా సంవత్సరానికి సంబంధించి 10th class exams, advanced supplementary పరీక్షల మూల్యాంకన నిర్వహణకు సంబంధించి బిల్లుల చెల్లింపులకు ఎట్టకేలకు మోక్షం లభించింది. వీటితో పాటుగా బకాయిలకు మోక్షం ఎప్పుడో శీర్షికతో ఈ నెల 8వ తేదీన ఆంధ్రజ్యోతిలో ప్రచురితమైన కథనానికి స్పందించిన విద్యాశాఖ అధికారులు బిల్లులను బ్యాంకులకు, ఖజానా కార్యాలయాలకు సమర్పించారు. సోమవారం ఉదయం నుంచి ఉపాధ్యాయుల ఖాతాలకు డబ్బులు అయితే జమ కాబోతున్నాయండి. So 18,76,000 State Bank of India 73 లక్షల బిల్లులను జిల్లా ఖజానా కార్యాలయానికి అయితే సమర్పించారు. అంటే యాక్చువల్గా నిన్నటి నుంచే ఈ చెల్లింపుల ప్రక్రియ ఎవ్రీ డిస్ట్రిక్ట్లోనూ జమ అవుతున్నట్లుగా సమాచారాలు అయితే వస్తున్నాయండి. మార్చిలో జరిగిన పబ్లిక్ పరీక్షల రెమ్యునరేషన్ 8,57,000, అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షల రెమ్యునరేషన్ 3,45,000, కన్వీనియన్స్ అలవెన్స్ 88,000, టీఏడిఏలు 3,55,000, కంటింజెన్సీ 2,81,000, మొత్తం 18,76,000 రూపాయలు బ్యాంకులకు పంపారండి. ఈ మొత్తం బ్యాంకులు సిద్ధంగా ఉండడంతో పాటుగా బకాయిలు వెంటనే టీచర్ల ఖాతాకు జమ కాబోతున్నాయి. ఖజానా కార్యాలయానికి పంపిన ఫుల్లీ వాచ్హెడ్ 73 లక్షల రెమ్యునరేషన్, టీఏ, డిఏ, సిఏ, కంటింజెన్సీ బిల్లులను కూడా ఖజానా శాఖ అధికారులు మంజూరు చేస్తారండి. ఈ మొత్తాల్లో కూడా సిఎఫ్ఎంఎస్ ద్వారా టీచర్ల ఖాతాలకు అయితే జమ కాబోతున్నాయి. వీటితో పాటుగా రేపు 20వ తేదీ కదండి, రేపు జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం అయితే షురూ చేయడం జరిగింది. ముహూర్తం అయితే ఫిక్స్ చేశారండి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్న ప్రభుత్వ ఉద్యోగులకు ఇది ఒక సూపర్ గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చండి. ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడై 1 ఇయర్ కావస్తున్న నేపథ్యంలో ఇప్పటి వరకు కూడా ఒక్కసారి కూడా ఈ జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశాన్ని నిర్వహించలేదండి. ఫస్ట్ టైం ఈ జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశాన్ని నిర్వహించి ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్లకు సంబంధించి వారి యొక్క సమస్యలను పరిష్కరించే దిశగా ఈ సమావేశం అయితే ఉండబోతుంది. ఈ సమావేశంలో భాగంగా 12వ PRCకి సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. దీంతో పాటుగా 30%తో IR ప్రకటించే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. పెండింగ్లో ఉన్నటువంటి DA, DR బకాయిలతో పాటుగా OPS, old pension scheme, CPS, contributory pension స్కీమ్కి సంబంధించి కూడా ఒక పెన్షన్ స్కీమ్కి సంబంధించి ఇంపార్టెంట్ డిసిషన్స్ వెలువడే అవకాశాలు అయితే ఉన్నాయండి. సో దీని ద్వారా ఉద్యోగులకు సంబంధించి ఊరట లభిస్తుంది. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి అతి త్వరలోనే మంచి రోజులు అయితే రాబోతున్నాయండి. ఇప్పుడిప్పుడే ఒక్కొక్కటిగా క్లియర్ చేసుకుంటా ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. సో మొన్న ఆగస్టు 15తో సూపర్ 6 పథకాల్లో మొత్తం 5 పథకాలను అయితే పూర్తిగా ఇంప్లిమెంటేషన్ అయితే చేసిందండి. ఇక ఒక్క పథకం మాత్రమే ఉంది. ఆ పథకం ఏమిటంటే మహిళలకు 1500, 1000 రూపాయలు ఆర్థిక భరోసా కింద ఎవ్రీ మంత్ ఇస్తారు కదండి, అదొక పథకం అయితే ఉండిపోయింది. మిగతా అన్ని పథకాలు కూడా క్లియర్గా ఇంప్లిమెంటేషన్ అయితే 1 ఇయర్లోనే చేసేసారు. ఇంకొక పథకం పెండింగ్లో ఉంది. సో సంక్షేమ పథకాలకు సంబంధించి ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నింటినీ కూడా నిలబెట్టుకుంది. ఇక మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి అంశాలు PRC, IR, DA, DR బకాయిలు మొత్తం అన్నీ కూడా ఈసారి ఉద్యోగులకి సంబంధించి క్లియర్ చేసే పనిలో నిమగ్నమైతే ప్రభుత్వం ఉంది. సో చూద్దామండి ప్రభుత్వం ఎటువంటి డిసిషన్ అయితే తీసుకుంటుందో. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన full updates. For more updates, subscribe to our channel. If you want to support this video, please like, share your colleagues. Thanks for watching. Have a nice day.